దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన దినాన దేవుని మహిమపరుస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని కొనియాడుతూ ఉన్న వారందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేసిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మన దేవుడు పరిపూర్ణ మానవుడు, పరిపూర్ణ దేవుడు. ఆయన శక్తి అపారమైనది. ఆయన గొప్ప దేవుడు. మరి లేఖనాల్లో చూసినట్లయితే నేనును తండ్రిని ఏకమైనమని దేవుని వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త 14:3 వచనంలో యేసు నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడని చెప్పుటను బట్టి మనమందరము నిజ దైవ జ్ఞానం కలిగి ఉండవచ్చు. అంటే యేసుక్రీస్తును తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఏకమైనాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో మరి కుమారుడైన యేసును మాత్రమే చూసిన వారు చాలామంది మనకి కనబడుతుంది. కానీ తండ్రి అయిన దేవుడు నన్ను చూచినవాడు తండ్రిని కూడా చూచిన్నాడని సెలవిచ్చినప్పుడు శిష్యులు కొంతమంది విశ్వాసులు ఆశ్చర్యం కలిగింది. తండ్రిని మేమెప్పుడు చూస్తున్నామని అంటే తండ్రి కుమారుడు ఏకమైనాడని తండ్రి తనకు తానే ప్రత్యక్షపరుచుకున్నాడు. నిజ జ్ఞానం, దైవ జ్ఞానం కలిగిన వారు అది తెలుసుకొని దైవ జ్ఞాన పాండిత్యం గలవారు దేవుని వాక్యాన్ని పరిశీలిస్తూ పరిశోధించి చదివేవారు మాత్రమే తండ్రి కుమారుణ్ణి ఎరిగినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. విద్యలేని పామరులు మరి ఏ విధంగా దైవ జ్ఞానం కలిగి తండ్రిని కుమారుని గుర్తించి ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన దేవుని యొక్క నీతి న్యాయములు, శక్తి సామర్థ్యాలు, బుద్ధి జ్ఞానములు కలిగి ఏ విధంగా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించినారు. తండ్రి కుమారుణ్ణి ఎరిగిన ప్రతి వారు దైవ జ్ఞానముతో పరిశుద్ధత కలిగి దేవుని యొక్క నీతి న్యాయములు ఏ విధంగా ప్రచురపరిచారో దేవుని వాక్యము సెలవిస్తుంది. పరిమిత మానవుల కొరకు అపరిమిత దేవుడు చనిపోయాడు. సర్వ మానవాళి కొరకు ఆ పరిశుద్ధిని రక్తం చిందించబడితేనే కానీ పాపికి విమోచన లేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక కుమారుడైన తన పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు, ఏ పాపం లేని ఆయన పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు బలియాగంగా తన ప్రాణాన్ని అర్పించి ఉన్నాడు. కుమారుడైన దేవుడు అంటే సన్ ఆఫ్ గాడ్ మన కొరకు మరణించి మన పాపమును పరిశుద్ధపరచుటకు ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మన కొరకు బలియాగంగా ఆయన ప్రాణాన్ని అర్పించినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మానవ జాతిలో తిరిగి కలుసుకున్నాడు. పాపం వారి మధ్యలో కలుగజేసిన అగాధము మూయబడింది. ఈ జలములను ఆ జలములను వేరు చేసి అగాధాన్ని సృష్టించిన దేవుడు తన ప్రేమ చేత, తన యొక్క వాక్కు చేత, శక్తి సామర్థ్యాల చేత మరలా ప్రజలందరినీ ఏకము చేసి తండ్రి యొద్దకు చేర్చుటకు పరిశుద్ధులుగా చేసి మరి దేవుని యొక్క జ్ఞానంతో, దేవుని యొక్క బోధతో వారిని నింపి నీతి న్యాయములు అనుసరించి వారిగా యేసు యొక్క రక్తము వారిని ఏ విధంగా రూపాంతరపరిచిందో ఆయన మహిమను, ఆయన శక్తిని పొందుకొని ఆయనను పోలి నడుచుకునే వారిగా యేసు ఏ విధంగా చేసిండో దేవుని వాక్యము సెలవిస్తుంది. నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడని చెప్పుట ఆశ్చర్యం కాదు. తండ్రి కుమారుడు ఏకమైనట్లు తండ్రి యొక్క ఆత్మ కుమారునిలో ఏ విధంగా పనిచేస్తుందో, కుమారుని యొక్క ఆత్మ పరిశుద్ధాత్మలో ఏ విధంగా పనిచేస్తుందో, ఇది నాన్న వింటున్న మీరులో కూడా అదే ఆత్మ పనిచేయునుగాక.